నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. ప్రపంచ ధ్యాన దినోత్సవం ఘనంగా జరిగింది. దేశవ్యాప్తంగా గల్లీ నుంచి ఢిల్లీ వరకు, ఆ తర్వాత అంతర్జాతీయ వేదిక ఐక్యరాజ్య సమితిలోనూ ధ్యాన దినోత్సవంపై నిపుణుల ప్రసంగాలు, ధ్యానోత్సవాలు వైభవంగా సాగాయి. ఐక్యరాజ్య సమితి సర్వప్రతినిధి సభ ధ్యాన దినోత్సవానికి ఆమోదం తెలిపిందంటే ఆధునిక ప్రపంచం ఎదుర్కొంటున్న సవాళ్లను పరిష్కరించే సామర్థ్యం ధ్యానానికి ఉందని గుర్తించడమేనన్న భావన వ్యక్తమవుతోంది. మానవ జీవితంలోనూ మొత్తంగా సమాజంలోనూ పెరుగుతున్న ఒత్తిళ్లు, హింస, క్షీణిస్తున్న పరస్పర సంబంధాలకు ధ్యానమే పరిష్కారం చూపగలదన్న నమ్మకం బలపడింది. అందుకే ప్రపంచ ధ్యాన దినోత్సవం ఇప్పుడు సరికొత్త దిక్సూచిగా ఆవిష్కృతమైంది. ధ్యానం ప్రతి ఒక్కరికి అవసరమన్నారు ఆధ్యాత్మిక గురువు శ్రీ పండిత్ రవిశంకర్. అమెరికాలోని ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యాలయంలో జరిగిన మొట్టమొదటి ప్రపంచ ధ్యాన దినోత్సవాన్ని ఉద్దేశించి ప్రసంగించారు. మనసును పరిశుభ్రంగా ఉంచుకోవడాన్ని ధ్యానంగా చెప్పొచ్చన్నారు. హైదరాబాద్ షాపూర్ నగర్లోని ఎస్ఎస్డి యోగశాల కళాక్షేత్రంలో ధ్యాన దినోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా స్థానిక సాధకులు ధ్యానమగ్నులయ్యారు. అనంతరం నిర్వహించిన కార్యక్రమంలో శివశక్తి ధ్యానయోగ వ్యవస్థాపకులు యోగ గురువు మల్లేష్, తెలంగాణ యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి నందనం కృపాకర్ మాట్లాడుతూ ధ్యానం ప్రాముఖ్యతను వివరించారు. ఇంద్రకీలాద్రిపై భవానీ మాలధారుల దీక్ష విరమణ ప్రారంభమైంది. ఈ నెల 25వ తేదీ వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. వందలాదిగా తరలివచ్చిన మాలధారులు అమ్మవారికి ఇరుముడి సమర్పించారు. ఆ తర్వాత మాలను విరమించారు. తదుపరి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులు, మాలధారులు భారీ సంఖ్యలో తరలిరావడంతో ఆలయ ప్రాంగణం కిక్కిరిసిపోయింది. అమ్మవారి నామంతో ఇంద్రకీలాద్రి మార్మోగింది.
సప్తగిరులకు భక్తులు వెల్లువెత్తారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని 29 కంపార్ట్మెంట్లు నిండాయి. రద్దీ కారణంగా శ్రీవారి సర్వదర్శనానికి 15 గంటలు, ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు 2 గంటల సమయము పడుతోంది. భక్తుల కానుకల రూపంలో తితిదేకి 3,60,00,000 మేర రాబడొచ్చింది. 20,000 మందికి పైగా భక్తులు శ్రీవారికి తలనీలాలు సమర్పించారు. జనవరి 10 నుంచి 19 వరకు వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి శ్రీవాణి టికెట్లను ఈ నెల 23వ తేదీన ఉదయం 11 గంటలకు తితిదే విడుదల చేయనుంది. ఈ 10 రోజుల వైకుంఠ ద్వార దర్శనాల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లను 24వ తేదీ ఉదయం 11 గంటలకు విడుదల చేస్తారు. ఈ నేపథ్యంలో మార్చి నెలకు సంబంధించి శ్రీవాణి ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్ల కోటా విడుదల తేదీలను మార్పు చేసినట్టు తితిదే తెలిపింది. మార్చి నెల శ్రీవాణి టికెట్ల కోటాను డిసెంబర్ 25న ఉదయం 11 గంటలకు, మార్చి నెల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాను డిసెంబర్ 26న ఉదయం 11 గంటలకు విడుదల చేయనున్నట్టు వెల్లడించింది. అదే రోజు సాయంత్రం 3 గంటలకు తిరుమలలోని వసతి గదుల కోటాను సైతం విడుదల చేయనున్నట్టు తెలిపారు. ద్వారకా తిరుమల చినవెంకన్న ఆలయంలో ధనుర్మాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లను గోదాదేవితో సహా ధనుర్మాస మండపంలో ఉంచి ప్రత్యేక పూజలు చేశారు. స్వామి అమ్మవార్లను గోదాదేవితో కలిపి తొళక్క వాహనంపై ఉంచి ప్రత్యేక పుష్పాలంకారం చేశారు. తదుపరి గజ అశ్వవాహనాల నడుమ నిర్వహించిన గ్రామోత్సవం కనుల పండుగగా కొనసాగింది. ప్రతి ఇంటి వద్ద స్వామివార్లకు భక్తులు హారతులు సమర్పించారు. వాడవాడలా గోవిందనామం మార్మోగింది.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద.
అందరూ పలకాలి. తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా!
నందనందన గోవింద.
కడప జిల్లా వేంపల్లెలోని శ్రీ లక్ష్మీ వృషభాచలేశ్వర స్వామి దేవస్థానం అనుబంధ ఆంజనేయ స్వామి ఆలయంలో ధనుర్మాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా తొలుత స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం స్వామివారికి అభిషేకం, నక్షత్రహారతి, కుంభహారతి, మంత్రపుష్పం, మహామంగళహారతి సమర్పించారు. అనంతరం స్వామివారికి అభిషేకం, నక్షత్రహారతి, కుంభహారతి, మంత్రపుష్పం, మహామంగళహారతి సమర్పించారు. తదుపరి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు.
కడపలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో సామూహిక కుంకుమార్చన జరిగింది. తొలుత అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారికి కర్పూర హారతి, నక్షత్రహారతి, కుంభహారతి, దశహారతులు సమర్పించారు. మూలమూర్తిని బంగారు చీర, రోజా, చామంతి, సంపంగి పుష్పమాలలు, నిమ్మకాయల మాలలతో అద్భుతంగా అలంకరించారు. అమ్మవారి ఎదుట శ్రీచక్రానికి కుంకుమార్చన నిర్వహించారు. అనంతరం అమ్మవారిని వెండి రథంలో కొలువుదీర్చి ఊరేగించారు. మంగళ వాయిద్యాలు, మేళ కళా ప్రదర్శనలతో రథోత్సవం శోభానమాయమైంది.
అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం ఉపమాకలోని శ్రీ వెంకన్న ఆలయంలో ధనుర్మాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి నిర్వహించిన గరుడ వాహన సేవ కన్నుల పండుగగా కొనసాగింది. తొలుత ఆలయ అర్చకులు మూలమూర్తికి అభిషేకం, అర్చన నిర్వహించారు. అనంతరం ఉత్సవమూర్తులను గరుడ వాహనంపై అలంకరించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా భక్తులు భారీ ఎత్తున స్వామివారిని దర్శించుకుని గోవిందనామాన్ని స్మరించారు. తదుపరి తిరువీధుల్లో ఊరేగించారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద.
గోవిందా.
గట్టిగా.
కాళేశ్వరంలో శ్రీ సరస్వతి అమ్మవారి శోభాయాత్ర కన్నుల పండుగగా జరిగింది. తొలుత ఆలయ అర్చకులు పుణ్యాహవచనం, కలశ స్థాపన, అభిషేకం, హారతి, ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారి ఉత్సవమూర్తిని పల్లకీలో కొలువు తీర్చి శోభాయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళా భక్తులు చేసిన కోలాటం అందరినీ ఆకట్టుకుంది. భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో ముక్కోటేకాదశి మహోత్సవ పనులు ప్రారంభమయ్యాయి. ఈ ఉత్సవాలు 2024 డిసెంబర్ 31న ప్రారంభమై 2025 జనవరి 20 వరకు కొనసాగుతాయి. ఈ సమయంలో వైకుంఠ ఏకాదశి ప్రత్యేక కార్యక్రమాలు, పగల్పత్, రాపత్త సేవలు, విశ్వరూప దర్శనం తదితర ఉత్సవాలను నిర్వహించనున్నారు. భక్తులకు భద్రాద్రి రామయ్య దశావతార రూపాల్లో దర్శన భాగ్యాన్ని కల్పించనున్నారు. ముక్కోటేకాదశి మహోత్సవాల కోసం దాదాపు 60 లక్షల రూపాయల వ్యయంతో అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్ ఇప్పటికే సమీక్ష సమావేశం నిర్వహించి ఏర్పాట్లపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. దీంతో అధికారులు పనులు ప్రారంభించారు. ముక్కోటి ఉత్సవాల నేపథ్యంలో ఈ నెల 31 నుంచి జనవరి 10 వరకు బేడా మండపంలో జరిగే స్వామివారి నిత్య కళ్యాణాలు రద్దు చేయనున్నారు. పంచరంగుల పనులు ఇప్పటికే ప్రారంభం కాగా ఇతర పనులు ప్రారంభం కావాల్సింది. తెప్పోత్సవం రోజున స్వామివారు గోదావరిలో విహరించే హంసవాహనం అలంకరణ పనులు, ట్రయల్ రన్లను పూర్తి చేయాల్సింది. ఈ నెల 25 నుంచి వచ్చే నెల 10వ తేదీ ఉదయం 5 గంటల వరకు తానీషా కళ్యాణ మండపంలోని సిఆర్ఓ కార్యాలయంలో టికెట్లు పొందవచ్చని ఆలయ అధికారులు తెలిపారు.
శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానం భద్రాచలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మనం ఘనంగా రాబోయే రోజుల్లో ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు జరుపుకోబోతున్నాము. రెండు మేజర్ ఫెస్టివల్స్ ఉన్నాయి. ఒకటి శ్రీరామనవమి, రెండోది ముక్కోటి ఏకాదశి.
అయితే ముక్కోటి ఏకాదశి, శ్రీరామనవమి మనం 2 రోజులు జరుపుకుంటే, ముక్కోటి ఏకాదశి ఈ అధ్యయన ఉత్సవాలన్నీ కూడా చాలా చక్కగా మనం 21 రోజులు జరుపుకుంటాం ముక్కోటి ఏకాదశిని. అందులో భాగంగా ముఖ్యంగా డిసెంబర్ 31 నుంచి మనకు రేపు ప్రారంభమవుతుంది. 31 నుంచి జనవరి 20 వరకు కూడా మనం ఈ కార్యక్రమాలు జరుపుకుంటున్నాము. ఇందులో మేజర్గా 9వ తారీఖు జరుపుకోబోయేటువంటి తెప్పోత్సవము, అలాగే వైకుంఠ ద్వార దర్శనం అంటే 10వ తారీఖు జనవరి రోజు జరుపుకునేటువంటి వైకుంఠ ద్వార దర్శనానికి పెద్ద ఎత్తున భక్తులు హాజరయ్యే అవకాశం ఉంది. మేమందరం ముందుగానే భక్తులందరికీ కూడా ఈ వివరాలన్నీ తెలియజేసి భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున స్వామివారిని దర్శించుకోవాలని, వారి ఆశీస్సులు పొందాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.
శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలపై సమీక్షా సమావేశం జరిగింది. రెవెన్యూ, పోలీస్, అటవీశాఖ అధికారులతో ఈవో శ్రీనివాసరావు ఏర్పాట్లపై సమీక్షించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. పాదయాత్ర ద్వారా క్షేత్రానికి చేరుకునే వారికి నాగాలూటి, పెద్ద చెరువు, భీముని కొలను, కైలాస ద్వారం, సాక్షి గణపతి తదితర చోట్ల అటవీశాఖ సహకారంతో వసతి కల్పించాలన్నారు. శివదీక్షాధారులకు ప్రత్యేక క్యూలైన్, జ్యోతిర్ముడి సమర్పణ వెసులుబాటు కల్పించాలన్నారు. శివరాత్రికొచ్చే భక్తులు సేద తీరేందుకు ఆరు బయట ప్రదేశాల్లో పందిళ్లు, షామియానాలు, తాగునీరు, పారిశుద్ధ్యం, వాహనాల నిలుపుదల వసతి, సూచిక బోర్డులు ఏర్పాటు చేసేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టాలని ఈవో శ్రీనివాసరావు అధికారులను ఆదేశించారు. వికారాబాద్ జిల్లా తాండూరులో శ్రీ రేణుకా నాగ ఎల్లమ్మ జాతర వేడుకలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల సందర్భంగా అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి పూజలు చేశారు. మహిళా భక్తులు ఆలయానికి బోనాలతో ఊరేగింపుగా తరలివచ్చారు. బోనాల ఊరేగింపు యాత్ర శోభాయమానంగా కొనసాగింది. అనంతరం అమ్మవారికి నైవేద్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు.
గోవుల సంరక్షణ కోసం చేపట్టిన మహాపాదయాత్ర హైదరాబాద్ చేరుకుంది. సెప్టెంబర్ 27న కశ్మీర్లో ప్రారంభమైన ఈ మహాపాదయాత్ర కన్యాకుమారి వరకు కొనసాగుతుంది. ఈ యాత్రలో భాగంగా బల్కంపేట ఎల్లమ్మ ఆలయానికి చేరుకున్నారు. గోవధపై నిషేధం విధించాలని పాదయాత్రికులు కోరారు. గోమాత ప్రాశస్త్యాన్ని తెలియజేయాలనే లక్ష్యంతో మహాపాదయాత్ర చేస్తున్నట్టు బాలకృష్ణ గురుస్వామి తెలిపారు. 14 రాష్ట్రాల మీదుగా 4900 కిలోమీటర్లు ఈ యాత్ర కొనసాగుతుంది. 180 రోజుల పాటు యాత్రికులు నిర్విరామంగా ముందుకు సాగుతారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.